అక్రమ గంజాయి రవాణా చేస్తున్న అంతర్రాష్ట్ర నిందితులను నల్గొండ జిల్లా మిర్యాలగూడ పోలీసులు అరెస్ట్ చేసినట్లు మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు మీడియాకు వెల్లడించారు. నల్గొండ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మిషన్ పరివర్తనలో భాగంగా తనిఖీలు నిర్వహిస్తుండగా గాంజా అమ్ముతున్నట్లు నమ్మదగిన సమాచారంతో దాడులు నిర్వహించి మిర్యాలగూడకు చెందిన షేక్ రియాజ్, మహమ్మద్ అర్షద్ అయూబ్, మహమ్మద్ సలీం అఖ్తర్, మహమ్మద్ జునైద్ అలీ, షేక్ అఫ్రోజ్, కుర్ర సందీప్లను అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టారు. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన బుక్యా హనుమానాయక్, సింగాల కాటంరాజు మరియు నరసరావుపేట జిల్లా కారంపూడికి చెందిన మద్దూరి చంటి గంజాయి మరియు మాదక ద్రవ్యాలకు అలవాటు పడి వారంతా ఒక గ్రూపుగా ఏర్పడి జల్సాల కోసం బలిమెల ఒడిశా రాష్ట్రానికి చెందిన ఆనంద్ గురు వద్ద నుండి గంజాయిని కొనుగోలు చేసి అధిక ధరకు అమ్ముతున్నారు. ఈ క్రమంలోనే వీరికి గంజాయి అలవాటున్న మిర్యాలగూడకు చెందిన వ్యక్తులు పరిచయం కాగా వారి నుంచి గంజాయి కొని అధిక ధరలకు ఇతరులకు అమ్ముతున్నారు. పోలీసులు వారికి నమ్మకమైన సమాచారం రాగా వారిని మరియు వారి కస్టమర్లను పట్టుబడి చేసి వారి వద్ద నుంచి 7.4 కిలోల గంజాయిని, ఒక కారు, 3 మోటార్ సైకిళ్లు మరియు 10 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని, వీరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని డీఎస్పీ రాజశేఖర్ రాజు తెలిపారు. కేసును ఛేదించిన Miryalaguda 2 town CI J Somanarsaiah, Miryalaguda rural SI M Lakshmaiah, Miryalaguda 2 town SI B Rambabu మరియు head constable S Yadagiri, constable Sura Balakrishna, Akbar Pasha, Lakshmaiah, Rajasekhar, Samad, HG Venkanna, Mahesh, Saidulu, Nagaraju, Ramul Naik మరియు సైదా నాయకులను మిర్యాలగూడ డీఎస్పీ అభినందించారు.
Lakshmaiah, Miryalaguda 2 town SI Rambabu వీళ్ళ ఆధ్వర్యంలో నమ్మదగిన సమాచారం మేరకు ఒక 2 చోట్ల గాంజాయి పెడ్లర్స్, ట్రాన్స్పోర్టర్స్ మీద రైడ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మిర్యాలగూడ రూరల్లో ఒక కేసు, మిర్యాలగూడ 2 టౌన్లో ఒక కేసు, రెండు కూడా నమోదు చేయబడ్డాయి. ఈ కేసులో మిర్యాలగూడ రూరల్ police స్టేషన్లో జరిగిన కేసులో మనకి ఈ పల్నాడు జిల్లా నుంచి ఈ గాంజాయి తీసుకొని వచ్చే వాడి ఇద్దరు ముఖ్యమైనటువంటి ట్రాన్స్పోర్టర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లన్నీ కూడా మీకు ప్రెస్ నోట్లో డీటెయిల్గా ఇచ్చినాము. అదేవిధంగా ఇంకొక ట్రాన్స్పోర్టర్ని మిర్యాలగూడ 2 టౌన్ ఏరియాలో పట్టుకున్నారు. వారితో పాటుగా మిర్యాలగూడ పట్టణంలోని సీతారాంపురము హౌసింగ్ బోర్డ్ కాలనీ, తర్వాత షోబ్ నగరు వీటికి సంబంధించినటువంటి అనేక మంది యువకులు వీళ్ళు కూడా వాళ్ళ అవసరాల నిమిత్తము పన్నాడు వెళ్ళి వాళ్ళ దగ్గర గంజాయి తీసుకొని వచ్చి వాళ్ళు తాగటం కాకుండా వేరే వాళ్ళు కూడా అమ్ముతా ఉన్నారు. ఇదంతా కూడా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు గంజాయి అనేది కనిపించకుండా చేయటానికి మిషన్ పరివర్తనలో భాగంగా జరిగినటువంటి స్పెషల్ డ్రైవ్ ఇది. దీంట్లో మొత్తం 2 కేసుల్లో కలిపి 14 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. మిర్యాలగూడ రూరల్ police స్టేషన్లో 5 కిలోల 200 గ్రాములు, మిర్యాలగూడ 2 టౌన్ police స్టేషన్లో 2 కిలోల 200 గ్రాములు మనం గాంజా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మిర్యాలగూడ రూరల్ police స్టేషన్లో ఒక కారు, 2 బైక్స్, మిర్యాలగూడ 2 టౌన్ police స్టేషన్లో ఒక బైకు, దీంతో పాటుగా వీళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మెయిన్ సప్లయరు ఒరిస్సా నుంచి ఉన్నట్టు ఐడెంటిఫై చేసినాము. జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఒక స్పెషల్ టీమ్ కన్స్టిట్యూట్ చేసి అతన్ని కూడా మేము తీసుకుంటాము. రెండోది, ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి అందరి పేరెంట్స్కి కూడా మేము మా రిక్వెస్ట్ ఏంటంటే, మీ పిల్లలకి దీంట్లో చాలామంది పేరెంట్స్కి తెలుసు వాళ్ళ పిల్లలు గంజాయికి అలవాటు పడ్డారని. వాళ్ళు ఇది బయటకు వస్తే కుటుంబానికి ఇబ్బంది జరుగుతుందనే ఏకైక సోషల్ స్టిగ్మా తోటి వాళ్ళు దీన్ని బయటికి చెప్పకుండా దాచిపెడుతున్నారు. అలాంటప్పుడు ఇలాంటి నేరాల్లో వాళ్ళు ఇరుక్కొని వాళ్ళ మీద కేసులు అవుతాయి. కాబట్టి పేరెంట్స్ ఎవరికి అనుమానం ఉన్నా పిల్లలు గంజాయికి అలవాటు పడ్డారని, వాళ్ళ టైమింగ్స్ బట్టి కానీ, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ మారటం వల్ల కానీ, వాళ్ళు ఎక్కువగా మత్తులో ఉండటం వల్ల కానీ ఉంటే ఇమ్మీడియట్గా సంబంధిత police శాఖకి తెలియజేస్తే మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. సో ఈ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ కేసుని చాలా చక్కగా ఇన్వెస్టిగేట్ చేసి దీంట్లో నిందితుడిని పట్టుకున్నటువంటి 2 టౌన్ సిఎస్ సోమనర్సయ్యకి, రూరల్ ఎస్ఐ లక్ష్మయ్య గారికి, రాంబాబు మిర్యాలగూడ 2 టౌన్ ఎస్ఐ వాళ్ళందరి సిబ్బందికి కూడా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపినారు. ఇదే విధంగా ఈ మిర్యాలగూడ పట్టణంలో ఎక్కడ ఎవరికి గాంజా ఇన్ఫర్మేషన్ ఉన్నా police వారికి ఇవ్వవలసిందిగా అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం.